డాకు మహారాజ్గా బ్లాక్ బస్టర్ అందుకున్న బాలయ్య నెక్స్ట్ మూవీ పనుల్లో బిజీ అయ్యారు. ఇప్పటికే మొదలైన అఖండ టూ వర్క్ స్పీడ్ పెంచారు. తాజాగా ఈ సినిమాకి సంబంధించిన అప్డేట్ ఇచ్చిన మేకర్స్ కంటెంట్ విషయంలో కొత్త ట్విస్ట్ ఇచ్చారు.
బోయపాటి శ్రీను దర్శకత్వంలో నందమూరి బాలకృష్ణ హీరోగా తెరకెక్కిన బ్లాక్ బస్టర్ మూవీ అఖండ. బాలయ్యను మరోసారి కొత్తగా ఆడియన్స్ కు పరిచయం చేసిన ఈ సినిమా వసూళ్ల పరంగానూ నెవ్వర్ బిఫోర్ అన్న రేంజ్ లో రికార్డ్స్ సెట్ చేసింది. అందుకే ఈ సినిమాకు సీక్వెల్ కావాలన్న డిమాండ్స్ గట్టిగా వినిపించాయి. అభిమానుల కోరిక మేరకు చాలా రోజుల క్రితం సీక్వెల్ ను అనౌన్స్ చేసిన బోయపాటి ఈ మధ్య ఆ సినిమాను లాంఛనంగా ప్రారంభించారు. ఆ తర్వాత షార్ట్ గ్యాప్లోనే మహాకుంభమేళాలో తొలి స్కెడ్యూల్ షూటింగ్ కూడా పూర్తి చేశారు. తాజాగా ఈ సినిమాకు సంబంధించి మరో అప్డేట్ ఇచ్చిన మేకర్స్ కాంటెంట్ విషయంలో కన్ఫ్యూజన్ క్రియేట్ చేశారు. ఈ సినిమాలో
మీరు అడోబ్ ప్రీమియర్ ప్రోలో వీడియో ఎడిటింగ్ నేర్చుకుందాం అనుకుంటున్నారా? అయితే ఫ్రీడమ్ యాప్లో ఉన్నటువంటి ఈ ప్రాక్టికల్ కోర్స్ని చూడడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
హీరోయిన్ గా సంయుక్త మీనన్ కనిపించబోతున్నారంటూ అనౌన్స్ చేసిన యూనిట్ ఆడియన్స్ కు షాక్ ఇచ్చింది. తొలి భాగంలో బాలయ్యకు కూతురు క్యారెక్టర్ ఉంది. కథ ఆ పాత్ర మూలంగానే మలుపు తిరుగుతుంది. క్లైమాక్స్ లో ఆ పాపకే నువ్వు తలుచుకుంటే వెంటనే నీ ముందుంటానంటూ అఖండ మాటిస్తాడు. ఆ లీడ్తోనే కూతురి పాత్రలో సంయుక్త నటిస్తున్నారా లేక మరేదైనా క్యారెక్టర్లోనా? ఈ విషయంలో క్లారిటీ రావాలంటే మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే.
సమ్మర్ సీజన్ అంటే హాలిడే సీజన్ అనుకుంటాం, కానీ మన హీరోలు మాత్రం సమ్మరే పర్ఫెక్ట్ వర్కింగ్ సీజన్ అని ఫీల్ అవుతున్నారు. చాలా రోజులుగా ప్లానింగ్లో ఉన్న సినిమాలు ఈ సమ్మర్లోనే పట్టాలెక్కించేందుకు రెడీ అవుతున్నారు. దీంతో ఈ సమ్మర్ సీజన్లో స్టార్స్ వెకేషన్స్కి బ్రేక్ పడనుంది.
పుష్పరాజ్గా ఇండస్ట్రీ రికార్డులు తిరగరాసిన అల్లు అర్జున్ ప్రెజెంట్ బ్రేక్ తీసుకున్నారు. త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో చేయబోయే సినిమా కోసం ప్రిపేర్ అవుతున్నారు. ఈ సినిమాను సమ్మర్లోనే స్టార్ట్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు గురూజీ. రెగ్యులర్ షూటింగ్ కాకపోయినా సెట్స్, లుక్స్ టెస్ట్ లాంటి వర్క్ సమ్మర్లో ప్రారంభించే ఆలోచనలో ఉన్నారు. ప్రెజెంట్ వార్ టూ వర్క్లో బిజీగా ఉన్న ఎన్టీఆర్ కూడా సమ్మర్లో కొత్త సినిమాను పట్టాలెక్కిస్తున్నారు. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో చేయబోయే సినిమాను ఏప్రిల్లోనే స్టార్ట్ చేయాలని ఫిక్స్ అయ్యారు. ఆల్రెడీ ప్రీ ప్రొడక్షన్ వర్క్ కూడా పూర్తయింది కాబట్టి త్వరలోనే ఈ సినిమా రెగ్యులర్ షూట్ కు సంబంధించి అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే ఛాన్స్ ఉంది. రెండు సినిమాలతో బిజీగా ఉన్న ప్రభాస్ కూడా సమ్మర్ కి మరో సినిమాను స్టార్ట్ చేయాలని ఫిక్స్ అయ్యారు. కల్కి two eight nine eight A D sequel ను కాస్త అటు ఇటుగా సమ్మర్లోనే స్టార్ట్ చేయబోతున్నారు. ఆల్రెడీ షూటింగ్ కొంత పూర్తయింది కాబట్టి వీలైనంత త్వరగా ఈ సినిమాను ఫినిష్ చేయాలని ఫిక్స్ అయ్యారు. యంగ్ హీరోలు మాత్రమే కాదు, సీనియర్ స్టార్ చిరంజీవి కూడా సమ్మర్ హాలిడేస్ కు నో అంటున్నారు. విశ్వంభర షూటింగ్ పూర్తయిన వెంటనే ఏప్రిల్ మేలో కొత్త సినిమాను పట్టాలెక్కించాలని ఫిక్స్ అయ్యారు. సంక్రాంతికి వస్తున్నాంతో సూపర్ హిట్ అందుకున్న అనిల్ రావిపూడితో మూవీకి ఓకే చెప్పిన చిరు ఆ సినిమా పనులు సమ్మర్లోనే షురూ చేయబోతున్నారు. బ్రేక్ దొరికితే చాలు ఫారిన్ వెకేషన్ కు ఫ్లైట్ ఎక్కేసే మహేష్ కూడా ఈ సమ్మర్ సెట్లోనే గడపనున్నారు. తాజాగా సింహాన్ని బంధించా అంటూ మహేష్ మూవీ గురించి కీలక అప్డేట్ ఇచ్చారు జక్కన్న. ఈ ఏడాదంతా రాజమౌళి బోనులోనే ఉండబోతున్నారు మహేష్. అంటే సమ్మర్ వెకేషన్ కూడా అక్కడే అన్నమాట.
నయా ఇన్నింగ్స్లో సూపర్ ఫామ్లో దూసుకుపోతున్న చెన్నై చంద్రం త్రిషా కృష్ణన్కి సంబంధించి క్రేజీ న్యూస్ వైరల్ అవుతోంది. తమిళ్తో పాటు తెలుగులోనూ వరుస సినిమాలు చేస్తున్న ఈ భామ త్వరలో బిగ్ డెసిషన్ తీసుకోబోతున్నారు అనే న్యూస్ వైరల్ అవుతోంది. ఇంతకీ త్రిష తీసుకోబోయే ఆ నిర్ణయం ఏంటి? Let's watch.
Ponniyin Selvan success ఎవరికి ఎంత ఉపయోగపడిందో గానీ త్రిష ఇమేజ్ని మాత్రం పూర్తిగా మార్చేసింది. అప్పటి వరకు కేవలం లేడీ ఓరియంటెడ్ సినిమాలకి ఫిక్స్ అయిన త్రిష ఈ సినిమా సక్సెస్ తర్వాత మళ్లీ స్టార్ హీరోలకు జోడీగా మారారు. ప్రెజెంట్ మెగాస్టార్ మూవీలో నటిస్తున్నారు ఈ బ్యూటీ. పొన్నియిన్ సెల్వన్ సక్సెస్ తర్వాత విజయ్, లోకేష్ కాంబినేషన్లో తెరకెక్కిన లియో సినిమాతో ఆడియన్స్ ముందుకొచ్చారు. ఆ సినిమా కూడా సూపర్ హిట్ కావడంతో మరోసారి ఈ చెన్నై చంద్రం పేరు సౌత్ సర్కిల్స్ లో ట్రెండింగ్లోకి వచ్చేసింది. అదే స్థాయిలో ఆఫర్స్ కూడా క్యూ కట్టాయి. వెండితెర మీద త్రిష జోరు చూపిస్తుండటంతో అదే సెగ్మెంట్లో పోటీ పడుతున్న మిగతా హీరోయిన్లకు ఇబ్బందులు తప్పట్లేదు. ఇన్నాళ్లు సీనియర్ హీరో సినిమా అంటే హీరోయిన్ గా నయన్ పేరు మాత్రమే తెర మీదకొచ్చేది. కానీ ఇప్పుడు ఆ ప్లేస్లో త్రిష పేరు కూడా వినిపిస్తోంది. ఇంత ఫామ్లో ఉన్న టైంలో త్రిష యాక్టింగ్ కు గుడ్ బై చెప్పబోతున్నారన్న న్యూస్ ఆడియన్స్ కు షాక్ ఇస్తోంది. ప్రెజెంట్ వరుస సినిమాలతో బిజీగా ఉన్న త్రిష కొత్త సినిమాలకు ఓకే చెప్పడం లేదు. దీంతో త్రిష యాక్టింగ్ కు గుడ్ బై చెప్పడం నిజమేనా అన్న చర్చ జరుగుతోంది. ఈ వార్తలపై క్లారిటీ రావాలంటే మాత్రం మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే.
సినిమా అప్డేట్స్ లేకపోయినా సోషల్ మీడియాలో మాత్రం యమ యాక్టివ్గా ఉంటున్నారు బాలీవుడ్ బ్యూటీ భూమి పడ్నేకర్. తాజాగా తన ఫ్యూచర్ ప్లానింగ్ గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు ఈ బ్యూటీ. భూమి చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు ఇండస్ట్రీ సర్కిల్స్లో హాట్ టాపిక్ అవుతున్నాయి.
దమ్ లగాకే హైసా సినిమాతో సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చిన బీటౌన్ బ్యూటీ భూమి పడ్నేకర్. బొద్దుగుమ్మగా సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చిన ఈ భామ షార్ట్ స్పాన్లోనే గ్లామర్ దివాగా మారారు. లేటెస్ట్ స్టైలింగ్స్ తో ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ సోషల్ మీడియాలో నయా ట్రెండ్ సెట్ చేస్తున్నారు. సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చి పదేళ్లు కావస్తున్నా ఇంతవరకు స్టార్ ఇమేజ్ అందుకోలేకపోయారు భూమి. టాయిలెట్, పతి పత్ని ఔర్ వో, బదాయిదో లాంటి హిట్స్ ఉన్నా కెరీర్ స్పీడ్ అందుకోలేదు. అందుకే ఆన్ స్క్రీన్ మీద జోరు చూపించలేకపోయినా ఆఫ్ స్క్రీన్ మాత్రం హాట్ షోతో రచ్చ చేస్తున్నారు ఈ బ్యూటీ. తాజాగా తన ఫ్యూచర్ ప్లానింగ్ గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు భూమి. అవకాశాలు వచ్చినా రాకపోయినా తాను ఇండస్ట్రీలోనే ఉంటా అంటున్నారు. నటిగా ఛాన్స్లు రాకపోయినా సినీ రంగంలోనే ఏదో ఒక పని చేస్తా అంటున్నారు ఈ hot beauty. Latest technology industry మీద తీవ్ర ప్రభావం చూపిస్తుందని అంచనా వేశారు ఈ భామ. నియర్ ఫ్యూచర్లో సినిమా మేకింగ్ అంతా ఏఐ ఆధారంగానే జరగబోతుందన్నారు. అయితే టెక్నాలజీ కారణంగా చాలా మందికి జాబ్స్ పోయే అవకాశం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు.
బాలీవుడ్ మ్యాన్లీ హంక్ హృతిక్ రోషన్ హీరోగా తెరకెక్కిన సూపర్ హిట్ సిరీస్ క్రిష్ ఇప్పటికే మూడు భాగాలుగా రిలీజ్ అయిన ఈ సినిమా ఫోర్త్ ఇన్స్టాల్మెంట్ కోసం ఫ్యాన్స్ చాలా కాలంగా ఎదురుచూస్తున్నారు. ఈ మధ్య ఈ ప్రాజెక్టుకి సంబంధించిన వర్క్ రీస్టార్ట్ చేసిన హృతిక్ పార్ట్ ఫోర్ కోసం క్రేజీ కాన్సెప్ట్ సిద్ధం చేస్తున్నారు.
హాలీవుడ్లో మాత్రమే కనిపించే సూపర్ హీరో కథలను ఇండియన్ సిల్వర్ స్క్రీన్ కు పరిచయం చేసిన సినిమా క్రిష్. కోయి మిల్ గయాతో స్టార్ట్ అయిన ఈ ఫ్రాంచైజీలో ఇప్పటికే మూడు సినిమాలు రిలీజ్ అయి సూపర్ హిట్ అయ్యాయి. ఫోర్త్ పార్ట్ కూడా చాలా రోజుల క్రిందటే అనౌన్స్ అయింది. కానీ వరుస ఇబ్బందులతో క్రిష్ ఫోర్ డిలే అవుతూ వచ్చింది. సినిమా అనౌన్స్ అయిన కొద్ది రోజులకే director cum producer Rakesh Roshan health పాడైంది. దీంతో ప్రీ ప్రొడక్షన్ వర్క్ ఆగిపోయింది. ఆయన కోలుకుని తిరిగి వర్క్ స్టార్ట్ చేసే టైంకి కోవిడ్ ఎఫెక్ట్ పడి సినిమా డిలే అయింది. లాంగ్ బ్రేక్ తర్వాత గత ఏడాదే ప్రీ ప్రొడక్షన్ వర్క్ రీస్టార్ట్ చేశారు దర్శకుడు రాకేష్ రోషన్. ప్రెజెంట్ అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో ఫైటర్ సినిమా షూటింగ్లో ఉన్న హృతిక్ రోషన్ ఈ మూవీ సెట్స్ మీద ఉండగానే క్రిష్ ఫోర్ ను కూడా పట్టాలెక్కించాలని ప్లాన్ చేస్తున్నారు. ప్రీ ప్రొడక్షన్ వర్క్ ఫైనల్ స్టేజ్కు వచ్చేయడంతో ఏమాత్రం డిలే చేయకుండా షూటింగ్ స్టార్ట్ చేసే ఆలోచనలో ఉన్నారు. క్రిష్ ఫోర్ విషయంలో మరో క్రేజీ న్యూస్ వైరల్ అవుతోంది. హీరోకు సూపర్ పవర్స్ రావడానికి కారణమైన జాదు తొలి భాగం కోయి మిల్ గయాలో మాత్రమే కనిపించింది. ఆ తర్వాత ఆ క్యారెక్టర్ను కంటిన్యూ చేయలేదు. ఇప్పుడు క్రిష్ ఫోర్లో మళ్లీ జాదు క్యారెక్టర్ రీ ఎంట్రీ ఇవ్వబోతుంది అన్నది నయా అప్డేట్. ఈ వార్తలపై మరింత క్లారిటీ రావాలంటే అఫీషియల్ అప్డేట్ వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే.
సో చూసారు కదా, ఇవి ఇవాల్టి సైన్మా టూ పాయింట్ ముచ్చట్లు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ట్రెండింగ్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. టిల్ then bye, జరుసోయో.